ఆయనకి నేను పెద్ద అంచు పంచె కట్టాలి అంటే ఎలా కట్టను? ఆయనకి కిరీటం పెట్టాలంటే ఎలా పెట్టను? ఆయనకు హారం వేయాలంటే ఎలా వేయను? అదే ఒక దేవాలయంలో 6 అడుగుల మూర్తి ఉన్నాడు. ఒక ఐశ్వర్యవంతుడు ఆయనకి కిరీటం చేయించాడు, వేరొక ధనవంతుడు ఆయనకి మెళ్ళో హారం చేయించాడు, వేరొక దాత ఆయనకి మంచి బట్టలు ఇచ్చాడు. మంచి వేద పండితుడు అక్కడ కూర్చుని వేదాన్ని ఆమ్నాయం చేశాడు. సంగీతం వచ్చిన ఆవిడ రాజోపచారంలో గీతం శరావయామి అంటే పాట పాడింది. ఒక వాద్యాన్ని మ్రోగించగలిగిన వ్యక్తి వాద్యం ఘోషయామి అంటే శంఖం మోగించాడు, మధ్యలో మోగించాడు, వీణ మ్రోగించారు, నృత్యం దర్శయామి నృత్యం చేశారు. వ్యాకరణం చెప్పవలసి వచ్చింది. శివాలయంలో వ్యాకరణ మంటపాలని కట్టేవారు, అందులో కూర్చుని వ్యాకరణం చెప్తారు. పంచాంగం పట్టుకుని అక్కడ కూర్చుంటారు పెద్దలు. కూర్చుని అందరూ